Hi hi, welcome back to our channel. ఈరోజు అయితే ఒక కొత్త ప్లేస్కి వెళ్దామని ఫిక్స్ అయిపోయినా. అదేందో మీకు కూడా చూపిస్తారండి. తిరుపతి అనుకుంటురా? తిరుపతి కాదు, నాగదేవత దేవస్థానం తిరుమలగిరిలో అవుతున్నది. సో ఈ టెంపుల్ మీ అందరికీ తెలుసా? తెలుసుంటే కామెంట్ చేయండి. ఎంతో మహిమగల నాగదేవత టెంపుల్కి అయితే వచ్చిన ఈరోజు. ఈ టెంపుల్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే నాగదేవతకి చాలా అంటే చాలా మహిమగల పవర్స్ ఉంటాయని మనందరూ తెలుసు. సో ఇక్కడ చరిత్ర ప్రకారం చెప్పింది ఏంటంటే ఒక మనిషి రూపము పూజ చేస్తూ శిలా విగ్రహం అయిపోయింది అనేసి మాత్రం ఇక్కడ చరిత్ర అయితే చెప్తుంది. పురాణంలో అక్కడ రాసి అక్కడ లోపడైతే రాసి ఉంటాయి. అవన్నీ చదివితే మనకి ఆ స్టోరీ అంతా అర్థమైపోతుంది. సో ఇక్కడ నేను మా బాబు అయితే అభిషేకం చేసేస్తున్నా. కొబ్బరి చిప్పలో ఎందుకు చేస్తున్నానంటే చెంబుతోటి పోయాలి, పాల ప్యాకెట్స్ అట్లా పోయకూడదు అనేసి అక్కడ బోర్డు ఉన్నది. సో అందుకే కొబ్బరి చిప్పలు అయితే పోస్తున్నా. ఇంకా మా హస్బెండ్ అయితే సర్లే ఇంకా లేనప్పుడు ఏం చేసాం అన్నట్టు అయితే పోసేస్తుర్రు. సో దర్శనం చేసుకుందాం అనేసి వచ్చినాం ఈరోజు మార్నింగ్. సో నెక్స్ట్ అయితే టెంపుల్ లోపలికి వెళ్ళిపోయినాము. బయట అక్కడ అభిషేకం చేసేసి టెంపుల్ లోపలికి అయితే వెళ్ళినాము. ఇక్కడ లోపల ఉన్న ప్రతి ఒక్క దేవత కూడా చూడ్డానికి అచ్చం మనిషి రూపం కూర్చున్నట్టే ఉంటాయి. సడన్గా ఎవరికైనా చూస్తే మాత్రం కంపల్సరీ భయం వేస్తుంది, ఎందుకంటే ఎవరో మనిషి కూర్చున్నట్టే ఉంటుంది దేవత ఇక్కడ అయితే. సో అందుకే సడన్గా చూసేవరకు భయం అయితే అవుతుంది. సో మేము వెళ్ళేసరికి పూజ అయితే జరుగుతుంది. అండ్ మేము వెళ్ళిన 5 మినిట్స్కి అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ఉన్న సరస్వతికి ఒక ప్రత్యేకత ఉంది. ఏంటంటే ఆ సరస్వతి దేవత దగ్గర ఒక కాయిన్ స్టిక్ చేసి మన మనసులో ఒక కోరిక కోరుకుంటే ఆ కాయిన్ స్టిక్ అయిందంటే మన కోరిక కంపల్సరీ నెరవేరుతుంది. సో మా హస్బెండ్ అయితే స్టిక్ చేశారు, స్టిక్ అయింది ఆయనకి. ఇక్కడ దేవత చూడండి, సేమ్ మనిషి కూర్చున్నట్టే కూర్చున్నారు. అండ్ చాలా భయం వేసింది సడన్గా చూసేవారికి. అండ్ ఇక్కడ లోపల కూడా ఒక దేవత ఉన్నారు చూడండి, ఎంత సేమ్ మనిషి ఉన్నట్టే ఉన్నారు కదా. మీరు కామెంట్ చేయండి మీకు ఏమనిపించిందో. సో నేను రెగ్యులర్గా వీక్లీ వన్స్ అయితే వెళ్తాను. నాకు చాలా అంటే చాలా ఇష్టం ఈ టెంపుల్. సో పాసిబిలిటీ చూసుకొని కంపల్సరీ అయితే వెళ్తాను. లోపలంతా కూడా చాలా బాగుంటుంది చూడ్డానికి, శిలా విగ్రహం తోటి నాగదేవత శిలా విగ్రహాలు చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ దర్శనం అయిపోయినాక మేము అందరం కూర్చున్నాక మా పాప మా బాబు వీళ్ళందరూ ఇక్కడ వీళ్ళకి దేవతలకి హాయ్ చెప్తున్నారు. వాళ్ళైతే చాలా ఎంజాయ్ చేసినారు. ఫైనల్లీ ఈరోజు అయితే దర్శనం కంప్లీట్ చేసుకొని చాలా అంటే హ్యాపీగా ఉంది ఈరోజు. మనస్ఫూర్తిగా చెప్తున్నా, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది ఈరోజు. చేసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది నాకు. Okay friends, bye bye, thanks for watching my video.